దళిత శక్తి ప్రోగ్రాం 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లాలోని రుద్రంగి మండల కేంద్రంలో ఆదివారం రోజున ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జెండా ఆవిష్కరించి అనంతరం కేక్ కట్ చేశారు. దళిత శక్తి ప్రోగ్రాం 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని రుద్రంగి మండల కేంద్రంలో ఆదివారం రోజున జరిగిన కార్యక్రమంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం కాన్షీరాం 14వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. విశారదన్ మహారాజ్ 13 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 14వ తేదీన రుద్రంగి మండల కేంద్రంలో 5K run నిర్వహిస్తున్నట్లు వివరించారు. కార్యక్రమంలో జిల్లా కన్వీనర్ తర్రే మహిపాల్తో పాటు అనిల్, కట్కూరి సతీష్, అకరపల్లి దేవయ్య, రంజిత్, మేకల అజయ్ తదితరులు హాజరయ్యారు.
12th plenary 5 రోజుల పండగ అనే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే నిన్న జిల్లా కేంద్రంలో, ఈరోజు సిరిసిల్ల జిల్లాలో ప్రతి మండల కేంద్రంలో జరుగుతుంది. ఈ కార్యక్రమం మాన్యశ్రీ కాన్సీరామ్ గారు చనిపోయి 14 సంవత్సరాలు అవుతుంది. చనిపోయిన తర్వాత 3 సంవత్సరాలకి దళిత శక్తి ప్రోగ్రాం డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు దళిత శక్తి ప్రోగ్రామ్ని డిఎస్పిని స్థాపించడం జరిగింది. డిఎస్పిని స్థాపించి 12 సంవత్సరాల కాలం అవుతుంది. కాబట్టి ఈరోజు ఈ 12 సంవత్సరాల కాలంలో డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. సైకిల్ యాత్రలు, అలాగే 6 నెలల కాలంలో 5000 కిలోమీటర్ల పాదయాత్రలు చేసి మహాదిగలందరూ మహారాజులా గుర్తించడానికి పాదయాత్ర చేయడం జరిగింది. అలాగే ఈ 5 రోజుల పండుగలో భాగంగా 14th రోజు, అక్టోబర్ 14th రోజు జిల్లా వ్యాప్తంగా మహాపాదయాత్ర 5 నుంచి 10 కిలోమీటర్ల పాదయాత్ర ఉంది. కాబట్టి జిల్లాలోని మహారాజులందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటూ జై భీమ్, జై భారత రాజ్యం.